రేవంత్ రెడ్డి సర్కార్పై ఎంపీ ఈటెల రాజేందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల భూములను బలవంతంగా గుంజుకోవాలని చూస్తే ఖబర్దారని ఈటెల రాజేందర్ హెచ్చరించారు. పేదల వద్ద భూములు గుంజుకొని కాంగ్రెస్ ప్రభుత్వం రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా వ్యవహరిస్తుందని ఆయన మండిపడ్డారు. ప్రజలను వేధిస్తే చూస్తూ ఊరుకోవడానికి బీజేపీ సిద్ధంగా లేదన్నారు. ప్రజల పోరాటానికి బీజేపీ అండగా ఉంటుందని ఎంపీ ఈటెల రాజేందర్ తెలిపారు.
మా భూములు గుంజుకోకండి అని చెప్పి వాళ్ళు ఆందోళన చేస్తూ ఉంటే వందల మంది పోలీసులతో రెవెన్యూ ఉద్యోగులు మిడతల దండ మీద ఓ తోడలు లెక్క పడి వాళ్ళు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. బీ కేర్ఫుల్ రేవంత్ రెడ్డి గారు, మీరు కనుక ఇవాళ ఆల్రెడీ శ్రీశైలం రోడ్డు కావచ్చు, నాగార్జున రోడ్డు కావచ్చు, దాన్ని విస్తరించుకునే ప్రయత్నం చేసుకోండి తప్ప మళ్ళా కొత్త రోడ్డు పేరిట పంతొమ్మిది వందల కుటుంబాల భూముల్ని గుంజుకొని వాళ్ళ కళ్ళల్లో మట్టి కొట్టే ప్రయత్నం చేస్తే భారతీయ జనతా పార్టీగా చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేం. ఆ రైతుల పక్షం తప్పకుండా ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మళ్ళొక పదహారు వేల ఎకరాల కోసం ఏదైతే ప్లాన్ చేస్తున్నో వాళ్ళకు సరైన ధర కనుక ఇవ్వకపోతే వాళ్ళ భూములు గుంజుకోవద్దని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఒకవేళ తీసుకునే పరిస్థితి వస్తే వాళ్ళకు రూపాయి తక్కువ కాకుండా అక్కడ ప్రాక్టికల్ రేటు కోసం ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. ఇదేం ప్రాజెక్టుల కోసం తీసుకున్న భూమి కాదు, ఇదేమన్నా స్కూళ్ళ కోసమో కాలేజీల కోసం తీసుకున్న రోడ్డు కాదు, రియల్ ఎస్టేట్ కోసం తీసుకున్న భూములు కాబట్టి వాళ్ళ భూములు గుంజుకునే అధికారం లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా కట్టే ఇండ్ల కోసం మూడు వందల ముప్పై ఫీట్లతో రోడ్డు కూడా అది రియల్ ఎస్టేట్ కోసం చేస్తున్నారు కాబట్టి ఇది సమాజ హితం కోసం కాదు కాబట్టి రైతాంగాన్ని ఇబ్బంది పెట్టదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. రైతులకు కూడా పూర్తిగా అండగా ఉంటామని, ఆ తొమ్మిది గ్రామాల ప్రజానీకానికి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నా.